నమస్కారం, సిటీ న్యూస్ తెలుగుకి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు విజయవాడలోని ఇందిరాగాంధీ మున్సిపల్ స్టేడియంలో నిర్వహించిన స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో పాల్గొన్నారు. జాతీయ పతాకాన్ని ఆవిష్కరించి అనంతరం పోలీసుల నుంచి సీఎం గౌరవ వందనం స్వీకరించారు.
सलामी देगा राष्ट्र सैल्यूट सलामी।
వినీలాకాశంలో ఫేళ ఫేళ ఆర్భాటాలు చేసే మెరుపు మాయమైపోయినట్టే కనిపిస్తోంది. కానీ అంతలోనే
Honorable Chief Minister is going to review the parade. This is 2nd Battalion APSP Kurnool Contingent.
విస్తృత ఏర్పాటుతో పాటు మానవతా దృక్పథంతో దేశంలోనే ప్రథమంగా ఇరయమూర్తులు, ప్రభుత్వ ఉన్నతాధికారులు, వివిధ సంస్థల ప్రధానాధికారులు, వారి కుటుంబ
స్వాతంత్ర దినోత్సవ శుభ సందర్భాన భారతీయులకు, దేశ విదేశాల్లో ఉన్న తెలుగు వారికి, రాష్ట్ర ప్రజలకు మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. ఆసేతు హిమాచలం అత్యంత ఘనంగా స్వాతంత్ర దినోత్సవ వేడుకలు జరుపుకుంటున్న వేళ భారతదేశానికి స్వేచ్ఛ స్వాతంత్రాలు అందించిన జాతి పిత మహాత్మా గాంధీ, రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్, త్రివర్ణ పతాక రూపకర్త మన తెలుగు బిడ్డ పింగళి వెంకయ్య లాంటి మహనీయుల్ని, స్వాతంత్ర సమర యోధుల త్యాగాలను స్మరించుకుంటూ వారికి ముందుగా ఘన నివాళులర్పిద్దాం.
1857లో ప్రథమ స్వాతంత్ర పోరాటం జరిగిందని చరిత్ర చెబుతోంది. అయితే అంతకంటే ముందే బ్రిటిష్ దుర్మార్గపు పరిపాలనపై తెలుగు నేల తిరుగుబాటు చేసిందని చరిత్రకారులు చెబుతున్నారు. అటువంటి చైతన్యం కలిగిన గడ్డ మన తెలుగు గడ్డ. దేశంలోని తెలుగు వారంతా ఒకే రాష్ట్రంగా కలిసి ఉండాలని కలలుగన్నాం. 1946లోనే విశాలాంధ్ర ఉద్యమం కోసం పోరాడాం. అమరజీవి.
తాడేపల్లిలోని వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో 78వ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు మాజీ సీఎం వైఎస్ జగన్ జాతీయ పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జాతీయ నేతల చిత్రపటానికి ఆయన పూలమాలలు వేసి నివాళులర్పించారు. దుర్గామల్లేశ్వర స్వామి దేవస్థానం విజయవాడ స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా ఇంద్రకీలాద్రిపై స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ఈవో రామారావు పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అనంతరం జెండా ఆవిష్కరించారు.
దేశ ప్రజలందరికీ 78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటున్న ఎస్డిఎం దుర్గా మల్లేశ్వర స్వామి సార్ ఇప్పుడు మన పోలీస్ సిబ్బందిని పరీక్షిస్తున్నారు, చూసి టర్నౌట్ చెక్ చేస్తున్నారు.
श्रीमान रामपुर गार्ड आपके निरीक्षण के लिए हाजिर है साहब।
కావాలి కదా.
నేనేం చేసా?
స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలను మనసారా తెలియజేస్తున్నాను. ఇంద్రకీలాద్రి క్షేత్రంపై దుర్గా మల్లేశ్వర్లు దివ్యంగా వెలిసినటువంటి ఈ క్షేత్రంపై కృష్ణానది తీరంలో ఉన్నటువంటి ఒక మహాక్షేత్రం నుంచి ఇంద్రకీలాద్రిగా మహాభారత కాలం నుంచి కీర్తించబడి కొలువబడేటువంటి ఈ దివ్యమైన క్షేత్రం పైన మూడు రంగుల జెండాను, మన భారతీయ పతాకాన్ని ఆవిష్కరించడం ఈ సందర్భంగా చాలా సంతోషాన్ని ఇస్తుంది. పూర్వజన్మ సుకృతంగా భావిస్తున్నాను. ఈ అవకాశం నాకు ఇచ్చినటువంటి పెద్దలకు, ప్రభుత్వానికి మనసా వాచ కర్మణ నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ క్షేత్రంలో మహాక్షేత్రాలైనటువంటి ఇటువంటి క్షేత్రాల నుంచి నిరంతరం సర్వే జనా సుఖినోభవంతు అన్నటువంటి మీరు ఒక వేద పండితుల యొక్క ప్రవచనాన్ని, వేద పండితులతో ఉచ్చరించబడినటువంటి మంత్రాలను మీరు విన్నారు. ఇలాంటి ఒక మంచి ఉద్దేశాల నడుమ వేద పండితుల సమక్షంలో, అర్చకుల సమక్షంలో, మా సిబ్బంది నిరంతరం అమ్మవారి సేవా కైంకర్యాలు నిర్వహించే సిబ్బంది సమక్షంలో ఒక గొప్పదైన 78వ స్వాతంత్ర దినోత్సవంలో పాల్గొనడం చాలా చాలా సంతోషాన్ని ఇస్తోంది. మరి ఈ స్వాతంత్రం మనకు ఉచితంగా రాలేదు, ఎన్నో త్యాగ ఫలితం ఇది. 77 సంవత్సరాల క్రితం ఆస్తులు త్యజించి, కష్టాలు కోర్చి, లాఠీ దెబ్బలు తిని, జైళ్లలో మగ్గి ఎందరో వీరులు ఉరికంబాలను.
విజయవాడ మహానాడు రోడ్లో ఆర్కే ఫార్మసీ ప్రారంభోత్సవంలో పాల్గొన్న తూర్పు నియోజకవర్గ ఎమ్మెల్యే గద్దె రామ్మోహన్, మాజీ జెడ్పీ పర్సన్ గద్దె అనురాధ, కాకినాడ తరుణ్. ఈ సందర్భంగా గద్దె రామ్మోహన్, గద్దె అనురాధ, కాకాని తరుణ్లు మాట్లాడారు. ఎన్ఆర్ఐలు కిరణ్ లింగంనేని, నిషిత తంగెళ్లమూడిలు ప్రారంభించడం చాలా ఆనందంగా ఉందని తెలిపారు. 2014 నుంచి 2019 వరకు ఏపీలో విజయవాడ మెడికల్ హబ్ గా చేయాలని చంద్రబాబు నాయుడు తలిచారని తెలియజేశారు.
Okay sir.
ఇదంటే ఇది
చెప్పనా, మీరు వస్తేనే శ్వాసలో తేడా వచ్చింది.
చంద్రబాబు గారు అక్కడ చూస్తే ఆ పిల్లలు కేరింతలు కొడుతుంటే 5 సంవత్సరాలు ఎంత నష్టపోయారు అనిపిస్తుంది.
అదే శ్వాసలో బాధపడ్డే అదే అందులో అదే ప్రవహిస్తాను.
అదే అదే అలా పిల్లలు కేరింతలు చూస్తే
అంటే ముందు శ్వాస.
అమ్మ ఏంటి హాస్పిటల్ కిందమ్మా?
కాదు, ఇది ఓన్ హౌస్ అండి. ఇది దీంట్లో మీరు బామ్మర్ది పైన డెంటల్ హాస్పిటల్ అండి. దాంట్లో
ఆంధ్ర రాష్ట్రంలో విజయవాడని మెడికల్ హబ్గా చేయాలని తలంపు నారా చంద్రబాబు నాయుడు గారిది. 2014-19లో అనేకమైన మెడికల్ కాలేజెస్ ఈ అమరావతిలోను, అదేవిధంగా దేశ విదేశాల నుంచి వచ్చి విజయవాడలో ట్రీట్మెంట్ పొందాలని ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా మార్చడం, హైదరాబాద్ నగరాన్ని ఏ విధంగా దానికి పోటీగా దీన్ని తీర్చడంగా ఆయన చేసిన ప్రయత్నాలు 5 సంవత్సరాల్లో అనేక రకాలుగా ముందుకు వెళ్తే, ఆ తర్వాత వచ్చిన 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మొత్తం విధ్వంసంతో ఒక రాక్షస విధ్వంసంలాగా జరిగిపోయింది. మరలా ప్రజలు తెలుసుకుని మరలా నారా చంద్రబాబు నాయుడు గారికి అధికారం ఇవ్వటం, ఈ రోజున మరలా మెడికల్ హబ్ కోసం అనేక ఎస్ఆర్ఎం వాళ్ళు, అదే అమృత వాళ్ళు, అనేకమైన కాలేజీలు రాకుండా పెద్ద పెద్ద హాస్పిటల్స్, ఎయిమ్స్ హాస్పిటలే ఒక ఉదాహరణ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశయానికి. ఇవాళ ఆ విధానంలోనే ఆర్కే ఫార్మసీ అని మరి బి ఫార్మసీ చదువుకుని లిఖిత తంగెళ్లమూడి, అమ్మా తప్పు చెప్పాడు, నితీష తంగెళ్లమూడి, అనిల్ లింగం,
ఈరోజు ఆర్కే ఫార్మసీ పేరు మీద ఇక్కడ ఒక మెడికల్ షాప్ ఓపెన్ చేసినందుకు మరి నిఖిత, అదేవిధంగా నితీష,
అనిల్.
అనిల్ కుమార్ గారికి అభినందనలు తెలియజేస్తూ, మరి ఒకప్పుడు మనం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హైదరాబాద్ ఏ రకంగా అభివృద్ధి చెందింది మెడికల్గా, మన చుట్టుపక్కల ఉన్న చాలా దేశాలు, సౌత్ ఆఫ్రికా నుండి కానివ్వండి, మరి టాంజానియా, అలాంటి ఎన్నో ప్రాంతాల నుంచి వచ్చి ఇవాళ హైదరాబాద్లో ఆపరేషన్స్ జరుగుతూ ఉన్నాయి. మరి మళ్ళీ మనం విడిపోయాం ఆంధ్ర రాష్ట్రం. ఇవాళ గత 14-19లో మళ్ళీ ఒక మంచి రాష్ట్రాన్ని అభివృద్ధి చేసుకుందాం మళ్ళీ అని మొదలు పెడితే, మరి గత 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి గారి నిరంకుశ పాలనే కాకుండా అభివృద్ధిని.
ఆర్కే ఫార్మసీ అనేది మిత్రులు కెనడా నుంచి ఎన్ఆర్ఐ అనిల్ లింగమనేని గారు, అలాగే నిష్ఠ తంగెళ్లమూడి గారు మన విజయవాడ ఈస్ట్ కాన్స్టిట్యుయెన్సీలో ఓపెన్ చేయటం, అలాగే దానికి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి శ్రీ గద్దె రామ్మోహన్ గారు లాస్ట్ 2 టర్మ్స్ నుంచి చేస్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి ప్రశాంత వాతావరణం, అలాగే ఇక్కడ బిజినెస్ చేసుకుంటానికి కూడా అనుకూలమైనటువంటి వాతావరణం ఉండబట్టే ఇవాళ ఇక్కడ 24/7 ఫార్మసీ అనేది ఈ కాన్స్టిట్యున్సీలో ఎంచుకుంటాం జరిగింది. సో దానికి ముందుగా అందరి తరఫున, ఫార్మసీ తరఫున కూడా గద్దె గారికి మా ప్రత్యేక కృతజ్ఞతలు. అలాగే విశిష్ట అతిథిగా విచ్చేసినటువంటి మాజీ జెడ్పీ చైర్పర్సన్ అయినటువంటి శ్రీ అనురాధ మేడం గారికి కూడా ప్రత్యేక కృతజ్ఞతలు.
విజయవాడ సాంబమూర్తి రోడ్లో ఉన్న పద్మ పూజిత ఆటో ఫైనాన్స్ నందు 78వ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా జెండా ఎగురవేశారు. ఈ సందర్భంగా అకౌంటెంట్ ధర్మ మాట్లాడారు. మనకు స్వాతంత్ర్యం తెచ్చిన ఎందరో మహనీయులకి, రాష్ట్ర ప్రజలకి శుభాకాంక్షలు తెలిపారు.
8వ స్వాతంత్ర శుభాకాంక్షలు అండి. ఈరోజు వీల్ స్మార్ట్ పద్మపూజిత వారి ఆధ్వర్యంలో ఈరోజు స్వాతంత్ర వేడుకలు జరుపుకోవడం జరుగుతుందండి. అందరికీ మరి మా కస్టమర్స్కి, మరి ప్రజలకి అందరికి కూడా వీల్ స్మార్ట్ అండ్ పద్మపూజిత తరఫున అందరికీ స్వాతంత్ర దిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ thank you so much అండి అందరికీ.
మీ పేరు?
నా పేరు ధర్మ అండి.
డిజిగ్నేషన్?
నా పేరు ధర్మ అండి. నేను ఈ పద్మపూజిత ఫైనాన్స్లో అకౌంటెంట్గా వర్క్ చేస్తున్నానండి. Thank you so much అండి. మరొకటి అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.